ప్రపంచవ్యాప్తంగా ప్రేమ కావ్యాలకు సంబంధించిన సినిమాల జాబితా తీస్తే అందులో titanic ముందుంటుంది. అందులో రోజ్గా kate winslet నటన యువకుల్ని అలరిస్తే, జాక్గా leonardo dicaprio అంతే చలాకీ నటన ప్రదర్శించి అమ్మాయిలకు ఆరాధ్యుడయ్యాడు. ఆ పాత్రలో అతన్ని తప్ప మరొకరిని ఊహించుకోలేం. కానీ తన ప్రవర్తన కారణంగా అంతటి క్లాసిక్ పాత్రను కోల్పోయే పరిస్థితి తెచ్చుకున్నాడు డికాప్రియో. ఈ విషయాన్ని దర్శకుడు james cameron ఓ పత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. జాక్ పాత్ర స్క్రీన్ టెస్ట్ ఓ సమావేశం కోసం లియోనార్డోని పిలిచారు దర్శకుడు. చెప్పిన సమయానికి కాకుండా 2 రోజుల తర్వాత వచ్చాడు డికాప్రియో. అయినా ఓపిక పట్టిన కామెరూన్ డికాప్రియో రాగానే చేతిలో స్క్రిప్ట్, సీన్లు పేపర్లు చేతిలో పెట్టి చదవమన్నారు. అప్పటికే కొన్ని సినిమాల్లో నటించిన అతగాడికి తనని కొత్తగా పరీక్షించడం నచ్చక చదవనన్నాడు. కామెరూన్కి చిర్రెత్తుకొచ్చింది. ప్రతిదీ పక్కాగా పాటించే ఆయన ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు, బయటకు వెళ్ళొచ్చు అని దారి చూపించారు. హీరో సైతం అంతే విసురుగా వెళ్ళటానికి 4 అడుగులు ముందుకు వేసి ఓ నిమిషం ఆలోచించి వెనక్కి వచ్చాడు. అంటే నేను ఇది చదవకపోతే నాకు ఈ సినిమాలో అవకాశం ఉండదా అన్నాడు. అంతేగా అన్నారు కామెరూన్. ఇక చేసేదేం లేక కామెరూన్ చెప్పినట్లే చేశాడు డికాప్రియో. జాక్ పాత్ర పురుడు పోసుకుంది. 1997లో titanic విడుదలైన తర్వాత ఎంత సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. లియోనార్డ్ రాత్రికి రాత్రే సూపర్ స్టార్ అయిపోయాడు. ఈ చిత్రం 11 ఆస్కార్ అవార్డులు గెలుచుకుంది.